గురు, రఘు, చిన్న కలు కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటారు. అప్పుడే గురు తన చేతిలో ఉన్న గ్లాస్ విసిరేసి, రఘు, ఈరోజు ఆ సాలె పధాన్ మన చేతికి దొరికి కూడా తప్పించుకొని పారిపోయాడు, మనం ఏం చేయలేకపోయాం అని అంటాడు. రఘు గురు భుజం మీద చేయి వేసి, ఏం పర్లేదు గురు, మనకి తెలిసిపోయింది కదా పధాన్ ఎవరో, ఇప్పుడు మనం తనని వెతకాల్సిన అవసరం లేదు, మనం తనకి ఎంత నష్టం కలిగించామో తనే మనల్ని వెతుక్కుంటాడు, వస్తాడు అని అంటాడు. అప్పుడు కలు అంటాడు, లేకపోతే ఎంటి గురు, తన మాల్ సీజ్ అయ్యింది, కోట్లలో తన మాల్ పట్టుకున్నారు, తను సైలెంట్గా ఉండడు అని అంటాడు. గురు కళ్ళు ఎర్రగా మారతాయి. తను అంటాడు, అదే నేను కూడా కోరుకునేది, తను నా ముందుకు రావాలి, నేను తనకి ఎలాంటి చావుని ఇస్తాను అంటే అది చూసి తన ఆత్మ కూడా వణికిపోతుంది అంటూ తను డ్రింక్ చేస్తూ ఉంటాడు. రఘు, అరే ఇంక చాలు గురు, మనం ఇంటికి వెళ్ళాలి పదా అని వాళ్ళు అక్కడ నుండి బయలుదేరుతారు. విక్రమ్ ఇంటికి వచ్చి తన దగ్గర ఉన్న కీస్తో డోర్ ఓపెన్ చేసి లోపలికి వస్తాడు. వాణి హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. విక్రమ్కి అర్థం అవుతుంది వాణి తన కోసమే వెయిట్ చేస్తూ నిద్రపోయింది అని. విక్రమ్ వాణిని పట్టుకోగానే తను గాబరా పడుతూ లేస్తుంది. తను విక్రమ్ ని చూసి, విక్రమ్ నువ్వు వచ్చేసావా, ఈరోజు ఇంత లేట్ అయింది ఏంటి అని. అప్పుడే తన దృష్టి విక్రమ్ కళ్ల మీద పడుతుంది. విక్రమ్ కళ్ళు చాలా ఎర్రగా ఉన్నాయి. వాణి విక్రమ్తో మీ కళ్ళు ఎందుకు ఇంత ఎర్రగా ఉన్నాయి అని వాణి విక్రమ్ ని హెయిర్ చూస్తే అది కూడా చెల్లా చెదురుగా ఉంది. తన బ్లేజర్ తన భుజాల మీద వేసుకుని ఉన్నాడు. వాణి విక్రమ్తో మిమ్మల్ని చూస్తుంటే మీరు ఏదో యుద్ధం చేసి వస్తున్నట్లు ఉంది, మీరు ఎక్కడ నుండి వస్తున్నారు అని అంటుంది. విక్రమ్ మోడ్ అసలే బాలేదు. తను వాణితో నువ్వు ఇక్కడ ఎందుకు పనుకున్నావ్, నీ రూంలోకి వెళ్ళు అని అంటాడు. వాణి విక్రమ్ నేను మీకోసమే వెయిట్ చేస్తున్నాను, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేను మీకోసం డిన్నర్ సర్వ్ చేస్తాను అని అంటుంది. విక్రమ్ కొంచెం పెద్దగా వాణి నాకు ఆకలిగా లేదు, నువ్వు నీ రూంలోకి వెళ్ళు అని అక్కడ నుండి తన రూంలోకి వెళతాడు. వాణి వెనక నుండి విక్రమ్ ని చూస్తూ ఇప్పుడు నేను ఏం తప్పుగా అన్నాను అని అంటుంది. విక్రమ్ తన రూంలోకి వెళ్లి తన బ్లేజర్ బెడ్ మీద విసిరేసి తను సోఫాలో కూర్చొని తన తల సోఫాకి ఆనించి కళ్ళు ముసుకుంటాడు. ఎన్ని సంవత్సరాల నుండి తను ఈరోజు కోసం ఎదురు చూశాడు. కానీ పధాన్ తన ముందు వచ్చి కూడా తప్పించుకున్నాడు. కానీ తను ఏం చేయలేదు. విక్రమ్ కి లోపల కోపంతో రగిలిపోతున్నాడు. తనకి తన కోపం కంట్రోల్ అవ్వడం లేదు. అప్పుడే తన చేతి మీద ఎవరో చేయి స్పర్శ తగులుతుంది. విక్రమ్ కళ్ళు తెరిచి చూస్తే తన ఎదురుగా వాణి తన పక్కనే కూర్చొని ఉంటుంది. వాణి విక్రమ్తో, విక్రమ్ ఏమైంది, ఎందుకు ఇంత ఆందోళనగా ఉన్నావ్ అని టెన్షన్ పడుతూ అంటుంది. విక్రమ్ అరుస్తూ, వాణి ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళు, నా మూడ్ అసలు బాలేదు, నేను ఈ టైంలో ఏం మాట్లాడాలి అనుకోవడం లేదు అని అంటాడు. వాణి కాని విక్రమ్ అని అంటుంది. విక్రమ్ మధ్యలోనే పెద్దగా అరుస్తూ వాణి ప్లీజ్ అని అంటాడు. వాణి మీద ఇంతవరకు విక్రమ్ ఇంతలా అరవలేదు. విక్రమ్ అలా అరిచే సరికి వాణి భయంతో వానికి పోతుంది. తన కళ్ల నుండి నీళ్లు కారుతాయి. వాణి ఏడుస్తూ విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ తన ముఖం తిప్పుకుంటాడు. విక్రమ్ ఇప్పుడు ఎంత కోపంలో ఉన్నాడు అంటే తను ఇప్పుడు ఏం వినే మాట్లాడే పరిస్థితిలో లేడు. వాణి ఏడుస్తూ విక్రమ్తో, బహుశా ఇప్పుడు నీకు నా అవసరం లేదు అనుకుంటా, నేనే అనవసరంగా నీ మెడకి చుట్టుకుంటున్నాను. నేను అర్థం చేసుకోవాల్సింది నువ్వు నన్ను ప్రేమించట్లేదు అని తన కళ్ళు తుడుచుకుంటూ, మీరు నా నుండి దూరంగా ఉండాలి అంతే కాదా, ఇప్పుడు నేను ఇంక మీ రూంలోకి ఎప్పుడూ రాను అంటూ అక్కడ నుండి వెళ్ళబోతుంది. విక్రమ్ వాణి చేయి పట్టుకుంటాడు. వాణి వెనక్కి తిరిగి చూస్తుంది. విక్రమ్ గట్టిగా శ్వాస తీసుకుని, అలాంటిదేం లేదు వాణి, నా మూడ్ బాలేదు, నువ్వు కూడా చిన్న పిల్లలా అలుగుతున్నావ్ అని తను తన కోపం కంట్రోల్ చేసుకొని వాణి వైపు చూస్తాడు. వాణి, లేదు విక్రమ్, మీరు ఇప్పుడు నన్ను ప్రేమించట్లేదు, మీరు నన్ను ప్రేమిస్తే మీ ప్రాబ్లమ్స్ నాకు చెప్తారు కదా అని అంటుంది. విక్రమ్ లేచి వాణి దగ్గరకి వెళ్ళి, వాణి అన్ని ప్రాబ్లమ్స్ నీకు చెప్పలేను అని తనని హగ్ చేసుకుని, నా మూడ్ బాలేదు, నేను కోపంలో ఏదో అంటే దానికి అర్థం నేను నిన్ను ప్రేమించట్లేదు అనా అని వాణి నీ బెడ్ మీద కూర్చోపెట్టి తను వాణి ఒడిలో తన తల పెట్టుకుని పనుకుని, వాణి నా తల నొక్కుతావా అని అంటాడు. వాణి హా విక్రమ్ అంటూ వాణి విక్రమ్ తల నొక్కుతూ ఉంటుంది. విక్రమ్ తన కళ్ళు మూసుకుని తన పాస్ట్లోకి వెళతాడు. అధిరాజ్ భరద్వాజ్ విక్రమ్ డాడ్ తన బంగ్లాలో తన అసిస్టెంట్తో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే తన సెక్యూరిటీ గార్డ్ వచ్చి సార్ పధాన్ మిమ్మల్ని కలవడానికి వచ్చారు అని అంటాడు. తను గట్టిగా శ్వాస తీసుకుని సరే పంపించు అని అంటాడు. తరువాత పధాన్ తనతో పాటు ఒక వ్యక్తితో లోపలికి వస్తాడు. తను వచ్చి అధిరాజ్ ముందు కూర్చొని అస్సలాం వాలేకుం అధిరాజ్ సార్, ఎలా అయితే మన మధ్య డీల్ అయిందో ఈ పది కోట్లు మీవి, ఇప్పటి నుండి మీ ఫ్యాక్టరీ నాది అని తన పక్కన ఉన్న లాయర్కి పేపర్స్ ఇవ్వమని సైగ చేస్తాడు. ఆ లాయర్ వెంటనే పేపర్స్ తీసి అధిరాజ్కి వైపు ఇస్తాడు. అధిరాజ్ భరద్వాజ్ పధాన్తో నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను, నేను నా ఫ్యాక్టరీ అమ్మాలి అనుకోవడం లేదు, అయినా మీరు ప్రతిసారి వచ్చి నా టైం వేస్ట్ చేస్తున్నారు. నేను ఏదైనా ఒకసారే చెప్తాను, ఒకే మాట పదే పదే చెప్పే అలవాటు లేదు అని అంటాడు. అది విని పధాన్ కూడా కోపంగా నేను కూడా మీకు ఎన్నిసార్లు చెప్పాను, నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఫ్యాక్టరీ కావాలి, నేను కూడా ఏదైనా ఒకసారే చెప్తాను, నాకు కూడా ఒకటే మాట రిపీట్ చేసే అలవాటు లేదు, కానీ మీకు అర్థం కావడం లేదు అధిరాజ్ గారు అంటూ తను అరుస్తూ నేను లాస్ట్ టైం చెప్తున్నాను, లేదంటే నిన్ను నీ ఫ్యామిలీని ఏం చేస్తానో కూడా ఊహించలేవు అని అంటాడు. అప్పుడే అంత పెద్ద గొంతు విని విక్రమ్ తన రూంలో నుండి బయటకి వస్తాడు. తను కింద చూస్తే పధాన్ వీపు తన వైపు ఉంది. తను పధాన్ని చూడలేదు, కానీ తను బెదిరించడం విన్నాడు. అప్పుడు విక్రమ్కి కేవలం పన్నెండు సంవత్సరాల వయస్సు మాత్రమే ఉంటుంది. అధిరాజ్ గారు కోపంగా పైకి లేచి గెట్ అవుట్ గార్డ్స్ అంటూ పిలుస్తారు. అప్పుడే పది మంది గార్డ్స్ అక్కడికి వస్తారు. వాళ్ళు పధాన్ తనతో ఉన్న వ్యక్తి మీద గన్ పాయింట్ చేస్తారు. అధిరాజ్ కోపంగా పధాన్ నా కోపం మీద నుండి నా కంట్రోల్ కోల్పోక ముందే ఇక్కడ నుండి వెళ్ళు, లేదంటే ఇక్కడ నుండి నీ శవం బయటకి వెళుతుంది అని అంటాడు. పధాన్ పెద్దగా అరుస్తూ అధిరాజ్ ఇప్పుడు అయితే ఇక్కడ నుండి వెళుతున్నాను, కానీ నేను మళ్ళీ వస్తాను, అప్పుడు నిన్ను నీ ఫ్యామిలీ రూపురేఖలు లేకుండా చేస్తాను అని అంటూ కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. పధాన్ వెళ్ళిన తర్వాత అధిరాజ్ గారి అసిస్టెంట్ సార్ మీరు ఈ విషయాన్ని తేలికగా తీసుకోకండి, మీకు తెలుసు కదా పధాన్ ఎంత ప్రమాదకరమైన వ్యక్తి అని, తను అందరి ముందు మిమ్మల్ని బెదిరించి వెళ్ళాడు, మీరు కమిషనర్తో మాట్లాడి విఐపి ప్రొటెక్షన్ అడగాలి అని అంటాడు. అధిరాజ్ తన మాటలు అవాయిడ్ చేసి సుధీర్ నువ్వు ఇలాంటి వాళ్ల మాటలు సీరియస్గా తీసుకుంటున్నావా, ఇలాంటి కుక్కలు ఇలానే అరుస్తున్నాయి, నేను వాటి వెనకాల నా టైం వేస్ట్ చేసుకోలేను, పదా మనం మీటింగ్కి వెళ్ళాలి అని వాళ్ళు ఇద్దరూ అక్కడ నుంచి మీటింగ్కి వెళతారు. విక్రమ్ పైన నిలబడి అన్ని వింటున్నాడు. కాని తనని ఎవరూ చూడలేదు. విక్రమ్ లోపలికి వెళ్లి తన తల్లి ఫోటో పట్టుకుని తన తల్లి ఇప్పుడు ఈ ప్రపంచంలో లేదు. విక్రమ్ తన తల్లితో మాట్లాడుతూ మమ్మా ఆ అంకల్ ఎవరు, ఆయన డాడ్ని ఎందుకు బెదిరిస్తున్నారు, ఒకవేళ డాడ్కి ఏమైనా అయితే లేదు అంటూ తను తన తల్లి ఫోటి గట్టిగా పట్టుకుని తన గుండెలకి హత్తుకుంటాడు. కష్టంగా నాలుగు రోజులు మాత్రమే అవుతుంది. అధిరాజ్ గారు తన ఫ్యాక్టరీలో బాంబ్ బ్లాస్ట్ అయి చనిపోతారు. ఏదైతే ఆయన అమ్మడానికి ఒప్పుకోలేదో దీంతో ఒక్కసారిగా విక్రమ్ తన కళ్ళు తెరిచి లేచి కూర్చుంటాడు. వాణి గాబరా పడుతూ విక్రమ్ ఏమైంది, నువ్వు బానే ఉన్నావా అని అంటుంది. విక్రమ్ తనని తాను శాంతపరుస్తూ వాణిని హగ్ చేసుకుని నేను బానే ఉన్నాను అని అంటాడు. విక్రమ్ కళ్లలో నిప్పులు కక్కుతున్నాయి. తను చివరిసారి పధాన్ని కలవడానికి ఎదురుచూస్తున్నాడు. తరువాత రోజు విక్రమ్ ఫ్రెష్ అయి కిందకి వస్తాడు. తను చూస్తే వాణి ఈరోజు ఒక పింక్ కలర్ శారీ వేసుకుని చాలా అందంగా ఉంది. విక్రమ్ వాణిని చూస్తూ తన దగ్గరకి వెళ్లి వాణి నడుము పట్టుకుని తనని తన దగ్గరకి తీసుకుని you looking so beautiful అని అంటాడు. వాణి సిగ్గుపడుతూ తన తల దించుకుంటుంది. విక్రమ్ వాణిని చూసి ఉఫ్ ఏం సిగ్గు పడతావ్ నువ్వు అని అంటాడు. అప్పుడే విక్రమ్ కి తన నానమ్మ గొంతు వినిపిస్తుంది, విక్రమ్ అని. విక్రమ్ వాణి అటువైపు చూస్తే నానమ్మతో పాటు రాహుల్ కూడా ఉన్నాడు. వాణి తన కళ్ళు పెద్దవి చేసి విక్రమ్ నుండి దూరం అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. విక్రమ్ తనని పట్టుకునే ఉంటాడు. తను నానమ్మ వైపు చూసి నానమ్మ ఏంటి అని అంటాడు. ఆవిడ విక్రమ్ ఏం చేస్తున్నావ్ అని అంటుంది. విక్రమ్ అటు ఇటు చూసి ఏమైంది అని అంటాడు. అప్పుడు రాహుల్ విక్రమ్ దగ్గరకి వచ్చి తన చేతుల వైపు చూపించి అన్నయ్య ఏంటి ఇది, నానమ్మ దీని గురించే అడుగుతుంది అని అంటాడు. విక్రమ్ తడబడుతూ ఓహ్ సోరీ అంటూ వాణిని వదిలేస్తాడు. అందరూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. నాన్నమ్మ అంటుంది, నా విక్రమ్ అయితే వెర్రివాడు అవుతున్నాడు. వాణి మీ అమ్మా నాన్నలు ఎప్పుడు వస్తారో చెప్పు అమ్మా, త్వరగా మీ ఇద్దరి పెళ్లి చేస్తాను అని అంటుంది. అది విని విక్రమ్ నవ్వుతాడు. వాణి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. తను విక్రమ్ వైపు చూస్తే విక్రమ్ తన్నే చూస్తూ ఉంటాడు. విక్రమ్ వాణికి సైగ చేస్తాడు. వాణి నాన్నమ్మతో అమ్మమ్మ నేను మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది. నానమ్మ గారు చెప్పమ్మా అని అంటుంది. అది నేను విక్రమ్ బిజినెస్ పార్ట్నర్ కూతురు నీ కాదు, మా అమ్మా నాన్నలు ఇక్కడే ఉన్నారు అని తన తల దించుకుంటుంది.
నానమ్మ వాణి ముఖం పైకి లేపి, ఇది నువ్వు నాకు ఇప్పుడు చెప్తున్నావు, నాకు ఈ విషయం విక్రమ్ ఎప్పుడో చెప్పాడు. అయినా నీ నోటి నుండి విని నాకు మంచిగా అనిపిస్తుంది. రేపు మనం మీ అమ్మ నాన్నలతో మాట్లాడి త్వరగా మీ పెళ్లి చేద్దాం అని అంటుంది. అది విని వాణి సిగ్గుతో తల దించుకుంటుంది. తరువాత రోజు అందరూ వాణి ఇంటికి వెళతారు. వాణి తల్లి తండ్రులకి విక్రమ్ ముందే ఇష్టం. వాళ్ళు అందరూ మాట్లాడుకొని రెండు రోజుల తర్వాత ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేస్తారు. చూస్తూ చూస్తూనే రెండు రోజులు గడిచిపోతాయి. ఈరోజు వాణి విక్రమ్ ఎంగేజ్మెంట్. విక్రమ్ బంగ్లా లోపల బయట అంతా డెకరేట్ చేసి ఉంది. చాలా వరకు అందరూ బిజినెస్ మ్యాన్లని ఇన్వైట్ చేశారు. సనా డాడ్ని కూడా. సనా కూడా తన డాడ్తో వచ్చింది. Vikram white three piece suit వేసుకుని దానిలో చాలా హ్యాండ్సమ్ అండ్ డాషింగ్గా ఉన్నాడు. తను తన నానమ్మ వైపు చూసి, నానమ్మ వాణి ఇంకా రాలేదు ఏంటి, ఎంతసేపు గెస్ట్లు అందరూ వచ్చేశారు, అంతలా ఏం రెడీ అవుతుంది అని అంటాడు. అప్పుడు ఆవిడ అంటుంది, వాణి ఈరోజు నేను చెప్పినట్లు నా ప్రకారం రెడీ అవుతుంది అని అంటుంది. విక్రమ్ విసుక్కుంటూ, నానమ్మ ఇంత టైమా, ఈ అమ్మాయి ఏం చేస్తుంది అని అంటాడు. అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళు అందరూ మెట్ల వైపు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా అబ్బాయిలు వాళ్ల నోటి నుండి సో బ్యూటిఫుల్ అనే పదం బయటకి వస్తుంది. విక్రమ్ కూడా అటువైపు చూస్తే విక్రమ్ కజిన్ సిస్టర్ వాణిని తీసుకువస్తూ ఉంటుంది. వాణి ఒక silver colour sequence net sari వేసుకుంది. దానిలో తన నడుము క్లియర్గా కనిపిస్తుంది. వాణి తన హెయిర్ ఓపెన్ చేసి కింద నుండి కర్ల్ చేసి ఉంది. తన మెడలో డైమండ్ నెక్లెస్, చెవులకి డైమండ్ ఇయర్ రింగ్స్, పెదాలకి డార్క్ రెడ్ లిప్స్టిక్, కళ్ళకి కాజల్ వేసుకుని తను చాలా అందంగా ఉంది. తను కిందకి వచ్చి విక్రమ్ పక్కన నిలబడుతుంది. విక్రమ్ తననే చూస్తూ ఉంటాడు. విక్రమ్ వైపు తన నానమ్మ, వాణి వైపు తన పేరెంట్స్ నిలబడి ఉంటారు. విక్రమ్ కి తన నానమ్మ రింగ్ ఇస్తుంది. వాణి తన చేయి చాపుతుంది. విక్రమ్ తనకి రింగ్ తొడుగుతాడు. వాణి పేరెంట్స్ తనకి రింగ్ ఇస్తారు. వాణి విక్రమ్ కి రింగ్ పెడుతుంది. అందరూ చప్పట్లు కొడతారు. ఎదురుగా సనా కోపంగా విక్రమ్ పక్కన సిగ్గు పడుతూ నిలబడి ఉన్న వాణి వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ వాణి నడుము మీద చేయి వేసి ఉన్నాడు. ఇప్పుడు నాలుగు వైపులా ఫోటో క్లిక్ సౌండ్ వినిపిస్తుంది. సనా కోపంగా వాణిని చూస్తూ తనలో తాను అనుకుంటుంది, చాలా సంతోషంగా ఉన్నావు కదా, నా స్థానంలో నా విక్రమ్ ని నా నుండి లాక్కొని నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడ ఉండాల్.
సిండి నేను ఆ స్థానం నాది అయినా అంత సంతోషంగా ఉండాల్సిన అవసరం లేదు, చాలా తొందరగా నేను నా స్థానాన్ని నా విక్రమ్ని నీ దగ్గర నుంచి లాక్కుంటాను అని అంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మాఫియాస్ ప్యాషనేట్ లవ్.